కేంద్రపాలిత యానాంలో మహాకవి సుబ్రహ్మణ్య భారతీయార్ జయంతి వేడుకను సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఫెర్రీ రోడ్డు మార్గంలో ఉన్న ఆయన విగ్రహానికి పరిపాలనా అధికారి అంకిత్ కుమార్, ఎస్పీ వరదరాజన్, ఇన్స్పెక్టర్ పునీత్ రాజ్, సమాచార శాఖ అధికారి కొల్లు ప్రసాద్, ఇతర అధికారులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వాతంత్ర సమరయోధుడిగా, మహాకవిగా ఆయన సాగించిన ప్రస్థానాన్ని తెలుగు ఉపాధ్యాయుడు రామలక్ష్మణుడు వివరించారు.
నీతి లేదండి బాబు. పని కట్టుకుని ఫాలో అయ్యాను. అలా అయితేనే సుబ్బలక్ష్మి నా బాధపడలేదు.
మహాకవిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి సుబ్రహ్మణ్య భారతీయర్ జయంతి సందర్భంగా ఈరోజు ఆయనను స్మరించుకోవడానికి విచ్చేసినటువంటి యానం ప్రాంతీయ పరిపాలనాధికారి అంకిత్ కుమార్ ఐఏఎస్ గారికి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కె వరదరాజన్ గారికి, ఇతర అధికార బృందానికి నా నమస్కారాలు. సుబ్రహ్మణ్య భారతీయార్ గారు తమిళనాడులోని తూత్తుకుడి పట్టణ సమీపంలో చిన్నజీయర్ స్వామి అయ్యంగార్, లక్ష్మీ అమ్మాల దంపతులకు 1882 డిసెంబర్ 11 జన్మించారు. పువ్వు పుట్టగానే పరిమళించినట్లుగా 8 సంవత్సరాల వయసు నుంచే భారత స్వాతంత్రం కోసం ఆలోచించేవారు. 11 సంవత్సరాల వయసులోనే ఈయన చూపించినటువంటి సంగీత సాహిత్యాలలో ప్రతిభకు గాను ఈయనకు భారతి అనే బిరుదును ప్రసాదించడం జరిగింది. ఈయన ఉన్నత విద్య కోసం కాశీ మహానగరానికి వెళ్ళి అక్కడ తన బంధువుల ఇంట్లో ఉండి చదువుకుంటూ అప్పుడు భారతదేశం యొక్క గొప్పతనాన్ని, భారతీయ సంస్కృతి యొక్క గొప్పతనాన్ని, సంపూర్ణ భారతాన్ని చూశారు. అప్పటి నుంచి ఈయన హిందూ ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ప్రచారం చేయడం మొదలుపెట్టారు. అంతేకాకుండా భారతదేశంలో ఉన్నటువంటి అనేక మూఢాచారాలను వాటిని తొలగించడానికి విశేషమైనటువంటి కృషి చేశారు. స్వామి వివేకానంద శిష్యురాలైనటువంటి నివేదితను కలుసుకుని ఆవిడ బోధించిన బోధనల కారణంగా ఆవిడను గురువుగా స్వీకరించి అనేక గ్రంథాలు రచించారు.
ప్రతి విషయంలోనూ కూడా దేశభక్తి తొణికిసలాడుతూ ఉండేది. ఈయన దేశభక్తి తార్కాణం ఈయన రచించినటువంటి గ్రంథాలు, ఈయన స్థాపించినటువంటి పత్రికలు విజయ, సూర్యోదయం, బాలభారతం, ఇండియా అనే పత్రికలలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా అనేక వ్యాసాలు రాస్తూ భారతదేశంలో స్వాతంత్ర పోరాటం అధికంగా జరగడానికి కారణమయ్యేవారు. ఈ కారణంగా బ్రిటిష్ వారు సుబ్రహ్మణ్య భారతి అయ్యర్ గారిని బంధించాలని ప్రయత్నించినప్పుడు అరవింద్ ఘోష్ గారి సలహా మేరకు 10 సంవత్సరాలు ఫ్రెంచ్ వారి పరిపాలనలో ఉన్నటువంటి పాండిచ్చేరిలో నివాసం ఉన్నారు. ఆ సందర్భంలోనే స్వామి అరవిందను కలుసుకోవటం, ఆ సందర్భంగా భక్తిభావాన్ని పెంచుకోవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ తమిళనాడులో అడుగుపెట్టగానే బ్రిటిష్ వారిని అరెస్ట్ చేసి కడలూరు జైలులో నిర్బంధించారు. ఆ తర్వాత అనేక సంవత్సరాలు స్వాతంత్ర పోరాటంలో పాల్గొని జైలు శిక్షను అనుభవించినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వెనక్కి తగ్గేవారు కాదు. తమిళనాడులో స్వాతంత్ర పోరాటానికి మూల పురుషుడు సుబ్రహ్మణ్య భారతి అయ్యంగారుగా మనం చెప్పుకోవచ్చు. ఈయన జాతిపరంగాను భాష పరంగాను తమిళుడైనప్పటికీ కూడా భారతీయ భాషలన్నింటినీ కూడా ప్రోత్సహించారు. భారతీయ భాషలో ఉన్నటువంటి గొప్పతనాన్ని చాటినటువంటి సహృదయుడు. కేరళలో ఉన్నటువంటి నాట్యాన్ని, అలాగే తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి, భారతీయులకు సుపరిచితం చేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా మహాత్మా గాంధీని కలుసుకుని సహాయ నిరాకరణోద్యమంలో పాల్గొని కూడా జైలు శిక్ష అనుభవించారు. భారత కాంగ్రెస్ జాతీయ పోరాటంలో అతివాదులు మితవాదులుగా విడిపోయినప్పుడు ఈయన సాయుధ పోరాటం వైపే మొగ్గు చూపి బాలగంగాధర్ తిలక్ వైపునే నిలబడ్డారు. అతివాదులుగా ముద్ర వేసుకున్నారు. ఏ పని చేసినా కూడా అందులో దేశం కోసం, దేశభక్తి కోసమే ఈయన ఆలోచనలు ఉంటూ ఉండేవి. ఈయన తమిళంలో రాసినటువంటి కవితలు తమిళ నాడులో సామాన్యులు కూడా తమ రోజువారీ కార్యకలాపాలలో ఉపయోగించుకునేవారంటే ఆయన వారిపై ఎంతటి ప్రభావితం చూపించారో మనకు అర్థమవుతుంది. అటువంటి ఈ గొప్ప మహోన్నతుడైనటువంటి సుబ్రహ్మణ్య భారతి అయ్యర్ గారి యొక్క జయంతిని మన యానంలో కూడా జరుపుకోవడం నిజంగా మన అదృష్టం. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి అధికారులకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.